అంటే ఈ విధంగా జరుగుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు I think ఒక బోట్ లో రాజమండ్రి దగ్గర ఒకసారి గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు బోట్ యాక్సిడెంట్ అయింది.
హ్మ్. అవును.
అందులో చాలా మంది ప్యాసింజర్స్ వాళ్ళను ఓవర్ గా ఎక్కించుకున్నారు, కెపాసిటీ కన్నా ఎక్కువ ఎక్కించారు.
అవును.
ఆ తర్వాత బోట్ మునిగిపోయింది.
హ్మ్.
అప్పుడు అందులో ఈ ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ కింద వాళ్ళ మీద బుక్ చేశారు అప్పుడు కేసు.
ఓకే.
అంటే ఇప్పుడు ఏంటంటే ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ ఒక ఫైన్ డిఫరెన్స్ ఉంటుంది. ఈ కల్పబుల్ హోమిసైడ్ కింద తీసుకురావాలా, ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ కింద తీసుకురావాలా అన్న దాంట్లో ఇప్పుడు ఏంటంటే ఎక్కడైతే ర్యాష్నెస్ ఉండదో అందులో నెగ్లిజెన్స్, ఆ తర్వాత ఈ విధంగా క్రౌడ్ మధ్యలో ఇటువంటి వెహికల్ నడిపితే ఎవరైనా వెహికల్ కింద పడితే వాళ్ళు చనిపోవచ్చు అన్నది కూడా మనకు ఒక జ్ఞానం ఉంటది.
హ్మ్. హ్మ్.
కాబట్టి జాగ్రత్తగా నడపాలి అన్నది డ్రైవర్ యొక్క కర్తవ్యం.
ఓకే.
మరి ఆ డ్రైవర్ని ఆ విధంగా కాదు నువ్వు వెళ్ళిపో అని ఎవరైనా ఆదేశం ఇచ్చారా, ఇది చూడాల్సిన ఒక అంశం.
హ్మ్. సో ఇప్పుడు డ్రైవరు దగ్గర తీసుకున్న వాంగ్మూలాన్ని పెట్టి కూడా కీలకంగా మారే అవకాశం ఉంటుందా కేసు?
అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాంగ్మూలం ఉంటుంది. ఏ కేసు అయినా కూడా సాక్ష్యాధారాల మీదే ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ప్రతి కేసు మనం ఎఫ్ఐఆర్ దాఖలు చేశాం కదా అని చెప్పేసి ప్రతి కేసు మీరు ఎవిడెన్స్ లేకుంటే ఆ కేసును కోర్టులో నడవదు రేపు.
హ్మ్.
అందువల్ల ఈ ఎవిడెన్స్ ఇన్వెస్టిగేషన్లో ఏ విధంగా వస్తుంది అన్నది ప్రధానంగా చూడాల్సిన అంశం. సో ఈ విషయంలో హైకోర్టు ఏ విధమైన తీర్పు ఇస్తుంది అన్నది కూడా చూడాల్సిన అంశం.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా ఈ ఆర్గ్యుమెంట్స్ లో ఇంతకు ముందు జరిగిన ఇటువంటి సంఘటనలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది ఆర్గ్యుమెంట్స్ లో.
ఓకే.
మరి అప్పుడు ఎటువంటివి జరగలేదు, ఎందుకంటే కొన్ని కాన్వాయ్స్ లో చాలా మంది కాన్వాయ్ల్లో చాలా మంది చనిపోయిన సంఘటనలు ఉన్నాయి.
అవును. హ్మ్.
మరి ఆ సమయంలో కేవలం డ్రైవర్ మీద మాత్రమే కేసు పెట్టారు. ఆ తర్వాత వెహికల్లో ప్రయాణం చేస్తున్న వాళ్ళు కానీ, ఆ కాన్వాయ్ లో ఉన్న వాళ్ళ మీద కూడా, లేకుంటే ఆర్గనైజర్స్ మీద కేసు పెట్టలేదన్నది తీసుకొస్తారు. ఎందుకంటే ఎప్పుడైనా ఒక కేసు జరిగినప్పుడు దానికి ప్యారలల్ గా సమాంతరంగా ఉన్న కేసుల్లో ఏ విధమైన నిర్ణయాలు తీసుకున్నారు, ఇక్కడే ఈ కేసులో ఆ విధంగా పెట్టడానికి కారణం ఏంటి అన్నది కూడా మనం ప్రధానంగా చూడాల్సిన అంశం.
సో ఇది రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ సార్.
కాబట్టి ఇప్పుడు
మనం చూసాం రాజమండ్రి పుష్కరాల్లో జరిగిన సంఘటన. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ఆయన వల్లే ఇంతమంది చనిపోయారు, ఆయన ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఆయన మీద కేసు ఎందుకు పెట్టలేదు అని చెప్పి ఆ వాదన కూడా తీసుకొస్తున్నారు.
యా
దానికి దీనికి కంపేర్ చేయొచ్చా?
ఎందుకు ఎప్పుడు ఎలాగ ఉండాలంటే కేసు యొక్క పూర్వాపరాలు గమనించి మనం కేసులు పెట్టాల్సిన అవసరం.
హ్మ్.
అందులో ఈ వ్యక్తులు ఎవరున్నారు కాబట్టి వీళ్ళకి ఈ విధమైన సెక్షన్లు పెట్టాలి అని ఆలోచించకూడదు. ఎప్పుడు చట్టం ముందు ఎవరు చేసినా కూడా అందరి మీద సమానమైన యాక్షన్ ఉండాలి.
ఓకే.
That is rule of law అంటాం.
హ్మ్.
రూల్ ఆఫ్ లా అంటే చట్టాన్ని ఉల్లంఘించిన వారు ఎవరైనా సరే వారందరి మీద సమంగా మనం కేసులు పెట్టాలి.
హ్మ్.
కాబట్టి ఇవన్నీ కూడా ఆర్గ్యుమెంట్స్ లో వస్తాయి.
ఓకే.
ఆర్గ్యుమెంట్స్ లో ఇవన్నీ వస్తాయి. అప్పుడు జరిగిన సంఘటనలో అక్కడ పెట్టలేదు, కేవలం అప్పుడు ఎవరైతే ఈ గేట్లు వదిలేశారో, లేకుంటే ఎవరైతే ఒక జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా జరిగింది అనుకుంటాను దాంట్లో.
అవును.
జ్యుడిషియల్ ఎంక్వైరీ తర్వాత ఆ కేసు ఏమైందో తెలియలేదు కానీ ఫైనల్గా సో ఆ విధమైన పరిస్థితులలో ఇప్పుడు దీన్ని ఎలా జస్టిఫై చేసుకుంటారు అన్నదే చూడాల్సిన అంశం. సో దీంట్లో ఎందుకంటే ఈ కల్పబుల్ హోమిసైడ్ అనేది పది సంవత్సరాల శిక్ష ఉంటుంది కాబట్టి అందులో ఈ ఫార్టీ వన్ నోటీసులు కానీ థర్టీ ఫైవ్ నోటీసులు కానీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్ గా అరెస్ట్ చేయొచ్చు.
అంటే ఫార్టీ వన్ ఏ నోటీసులు కూడా ఇచ్చారు అని చెప్పి వచ్చింది సార్. ఆహా, అది వేరే కేసు అనుకుంటాను, మిర్చి యార్డ్కి సంబంధించి అనుకుంటాను.
ఆ మిర్చి యార్డ్ కేసులో అక్కడ ఏంటంటే ఫార్టీ వన్ అక్కడే I think అక్కడ గొడవలు జరిగాయి కానీ ఎక్కడ మరణం ఏది సంభవించలేదు.
అవును.
ఆ ఇక్కడ ఏంటంటే సింగయ్య కేసులో ప్రత్య ప్రత్యక్షంగా ఒక వ్యక్తి యొక్క మరణానికి ఈ విధమైన ఈ చర్య ఏదైతే ఉందో, అంటే ఇటువంటి పెద్ద క్రౌడ్ లో నేను ఈ విధంగా నిర్లక్ష్యంగా వెహికల్ నడిపితే ఒక వ్యక్తి యొక్క మరణానికి కారణమవుతుందన్న పరిజ్ఞానం ఉండి కూడా నేను చేశాను కాబట్టి అది కల్పబుల్ హోమిసైడ్ అవుతుందన్నది వీళ్ళ జస్టిఫికేషన్, కేసు పెట్టిన వాళ్ళ జస్టిఫికేషన్. కానీ అక్కడ ఈ లీడర్స్ యొక్క జస్టిఫికేషన్ ఏంటంటే మేము ఆ కాన్వాయ్ని వాళ్ళందరినీ చూసుకుంటూ వాళ్లకు వాళ్లకు వాళ్ళతో మాట్లాడుకుంటూ మేము అటు వెళుతున్నాము. సో వీళ్ళంతా కూడా ఈ క్రౌడ్ ని మా దగ్గర రాకుండా కాపాడాల్సిన, సపరేట్ చేయాల్సిన బాధ్యత ఇది పోలీస్ బందోబస్తుది. కాబట్టి అక్కడ రోప్ పార్టీలు లేరు, తర్వాత మిగతా వాళ్ళు లేరు, కాబట్టి ప్రజలంతా కూడా మా మీద వచ్చారు. సో ఆ విధమైన పరిస్థితులలో ఈ సంఘటన జరిగి ఉండొచ్చు. ఆ సంఘటన కూడా వాళ్ళు అనడం ఏంటంటే ఈ వ్యక్తి అక్కడ చేసిన తర్వాత ఆ వ్యక్తిని బయటికి తీసి మళ్ళా వెళ్ళే క్రమంలో ఆ వ్యక్తి యొక్క మరణం సంభవించింది. తర్వాత ఇంకొక వ్యక్తి ఎవరినో ఈ అంబులెన్స్ లో తీసుకువెళుతుంటే ఆ వ్యక్తికి దారి దొరకలేదని ఆ వ్యక్తి కూడా మరణించాడని ఇంకొక వార్త కూడా నేను చదివాను. కాబట్టి I think రెండు మరణాలు సంభవించాయి అనుకుంటా ఈ ప్రతి దాంట్లో.
అవును అవును
ముఖ్యంగా ఈ వెహికల్ కింద వచ్చి మరణించిన సింగయ్య గురించి మనం ఎక్కువగా మనం వింటున్నాం.
అవును.
ఎందుకంటే ఆ వ్యక్తి నడుపుతున్న డ్రైవర్ తో పాటు ఆ వ్యక్తి ఆ కారులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆ తర్వాత ఈ కార్యక్రమం అంతా ఆర్గనైజ్ చేసిన మిగతా వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఈ విధమైన ఆలోచన ఉంది. కాబట్టి ఆలోచన తరువాత చేసిన యాక్షన్ కూడా ఇంపార్టెంట్. ఇది ఆలోచన ఉంది, ఆ తర్వాత ఇట్లా ఇటు చేస్తే అటువంటి ప్రమాదం సంభవిస్తుందని తెలుసు, అయినా కూడా వాళ్ళు ఈ కాన్వాయ్ని అలా చేశారు, అలా తీసుకువెళ్లారు, అంటే ఎక్కువ మంది ప్రజలను సమీకరించారు.
ఓకే.
ఇవన్నీ కూడా రకరకాల ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి దాంట్లో.
అవును అవును. అందులోనే ముందే పోలీసులు లిమిటెడ్గా మీరు రావాలి, ఇంతమందికే పర్మిషన్ ఇచ్చాము, మీరు ఏదో క్రౌడ్గా రావద్దు, ఈ రకంగా రావద్దు అని ఆల్రెడీ ముందే చెప్పారు అని, దాన్ని అతిక్రమించి వచ్చారని కూడా వస్తున్న వార్త.
అది కూడా ఒక ఇది ఉంటుంది. యాక్చువల్గా ఏంటంటే ఎవరైనా వ్యక్తి ఇచ్చిన కండిషన్లకు ఫాలో కాకుంటే వెంటనే ఆ వ్యక్తిని అక్కడ ఆపేయాలి.
Okay.
You should not allow them.
అంటే మీరు వంద మందికి వచ్చేటట్టుగా మీరు పర్మిషన్ ఇచ్చారు, వంద మంది కన్నా ఎక్కువ ఇచ్చారు కాబట్టి వెంటనే అతను ఎక్కువ ఉన్నారు కాబట్టి మీరు వెళితే అక్కడ ప్రమాదం కాబట్టి మీరు వెళ్ళొద్దని అతన్ని నిరోధించాలి. పోలీసులు స్ట్రాంగ్ గా యాక్షన్ తీసుకోండి. మీరు ఇచ్చిన నోటీసునే ఒక వ్యక్తి ఉల్లంఘిస్తుంటే మరి ఆ వ్యక్తిని మళ్ళా మీరు కంటిన్యూ ఎందుకు చేస్తారు అన్నది కూడా ఒక ఆర్గ్యుమెంట్ వస్తుంది.
సో జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కొద్దిగా ఇబ్బందేనా అండి ఈ కేసుకు సంబంధించి?
అంటే ఈ కేసుకు సంబంధించిన దాంట్లో ముఖ్యంగా మనం చూడాల్సిన ప్రధానమైన అంశం ఏంటంటే, ముఖ్యంగా దీనికి ఆయన కన్నా ఈ ప్రాసిక్యూషన్ ఎవరైతే కేసు వేశారో వాళ్ళు ఏ విధంగా వాదిస్తారన్నది చాలా ముఖ్యమైన విషయం.
ఓకే.
అంటే మీరంటారు ఇటువంటి జరిగిన ప్రతి సంఘటనలో కూడా కల్పబుల్ హోమిసైడ్ కింద మీరు పెట్టండి, కాబట్టి ఈయన ఉన్నాడు కాబట్టి వెహికల్లో ఇక్కడ ఒక సెక్షను, అది ఈయన లేకుంటే ఇంకొక సెక్షను, ఈ విధమైన ఆర్గ్యుమెంట్స్ కూడా వస్తాయి. అప్పుడు కూడా సల్మాన్ ఖాన్ మీద జరిగిన కేసులో కూడా ఈ విధమైన ఆర్గ్యుమెంట్ వచ్చింది. సల్మాన్ ఖాన్ నడుపుతున్నాడు కాబట్టి అది కల్పబుల్ హోమిసైడ్, ఎందుకంటే హై ప్రొఫైల్ అయింది కేసు.
అవును.
అదే ఒక మామూలు సర్వసాధారణ డ్రైవర్ తీసి ఎక్కించుంటే వాళ్ళ మీద ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్టే పెట్టేవారు. సో ఈ విధంగా వ్యక్తుల వల్ల కేసు యొక్క ఆ
ఆ వెయిటేజ్ పెరుగుతుందా?
తీవ్రత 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 కేసు యొక్క తీవ్రత కూడా మారకూడదు అన్నది ఒక ఆర్గ్యుమెంట్ అవుతుంది. సో ఇవన్నీ చూసుకుంటూ I think most probably ఈరోజు హైకోర్టులో ఆయన వేసిన క్వాష్ పిటిషన్ లో ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారన్నది.
సార్, జీవిత